నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వ కీలక నిర్ణయం మరోసారి తెర మీదకి వచ్చిందండి. సో మరి తాజా అప్డేట్ ఏంటో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి వాలంటీర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలుపుదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల సేవలు కొనసాగించాలనా లేదా అని ప్రభుత్వం ఆలోచన ఏంటి? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 నెలలు పూర్తయింది. తాము అధికారంలోకి వస్తే వాలంటీర్లకు 10,000 వేతనం ఇస్తామని, వారి సేవలను కొనసాగిస్తామని ఎన్నికల సమయంలో కూటమి నేతలు హామీ ఇచ్చున్నారు. కానీ ఇప్పుడు 5 నెలల కాలం వారి సేవలు వినియోగించుకోలేదు, ఒక్కసారి కూడా వేతనాలు కూడా ఇవ్వలేదు. తాజా బడ్జెట్లో ప్రభుత్వం ఎక్కడా కూడా వాలంటీర్ల ప్రస్తావనే లేదు. సో ప్రతిపాదించిన లెక్కలపైనే చర్చలు మొదలైంది కానీ వాలంటీర్ల అంశం రాలేదన్నమాట. సో ఏపీలో 5 నెలలుగా వాలంటీర్ల సేవలపై ప్రభుత్వం సస్పెన్స్ కొనసాగిస్తోందండి. వాలంటీర్లకు స్కిల్ శిక్షణ ఇచ్చి అవసరం మేర వినియోగించుకుంటామని ప్రభుత్వంలో ముఖ్యులు చెప్తూ వచ్చారు. కానీ గత ప్రభుత్వంలో ప్రతి నెల వాలంటీర్ల ద్వారా అందించే పెన్షన్లను తాజా ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయిస్తోంది. వాలంటీర్లను పక్కన పెట్టిందని చెప్పొచ్చు. తాజాగా కుటుంబ సర్వే విషయంలోనూ సచివాలయ సిబ్బందితోనే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వారికి అవకాశం ఇవ్వకపోయినా కొనసాగుతున్న వారిని కంటిన్యూ చేస్తారని అయినా భావించారు. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతో వాలంటీర్లు కొద్ది రోజులుగా నిరసనకు దిగుతున్నారు. తమకు తిరిగి విధుల్లో పాల్గొనే అవకాశం ఇవ్వాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. విజయవాడలో వరదలు వచ్చిన సమయంలో కొందరు వాలంటీర్ల సేవలను వినియోగించుకున్నారు. ఆ తర్వాత వారికి విధులు కేటాయించలేదు. కొద్ది రోజుల క్రితం జరిగిన మంత్రివర్గ సమావేశంలో వాలంటీర్ల విద్యా అర్హతలు, వారి సేవలపైన చర్చకు వచ్చినా సరే నిర్ణయం మాత్రం తీసుకోలేదు. ఏమీ జరగలేదు నిర్ణయం. ఇంకా ప్రభుత్వం తాజాగా వచ్చే 4 నెలల్లో కాలానికి బడ్జెట్ ప్రవేశపెట్టింది. అందులో గ్రామ సచివాలయ వార్డు వాలంటీర్ల కోసం 194 కోట్లు, వార్డు వాలంటీర్ల కోసము 82 కోట్లు కేటాయించింది. అయితే ఈ నిధులు గతంలో ఓటాన్ అకౌంట్లో ప్రతిపాదించి ఏప్రిల్ మే నెలలో చెల్లించినవిగా అయితే చెప్తున్నారు. అంటే అప్పట్లో చెల్లించాల్సినవిగా చెప్తున్నారండి. ఇప్పుడు ఏం కేటాయించలేదు. సో వాలంటీర్లకు ఇప్పటికే 5 నెలల వేతనాలు ఇవ్వాల్సి ఉంది. అదేవిధంగా వచ్చే 5 నెలలకు కేటాయింపులు అయితే లేవు. విధులు కేటాయించకపోవడంతో వేతనాలు గడిచిన 5 నెలల కాలానికి ఇవ్వడం కష్టమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అదేవిధంగా వచ్చే 5 నెలల కాలానికి నిధులు ప్రాతిపదికరించడంతో వచ్చే మార్చి వరకు వాలంటీర్లకు తిరిగి విధుల్లో తీసుకునే అవకాశం లేదు అనే సంకేతాలు అయితే వినిపిస్తున్నాయి. అంటే ఖరారు అయిపోయినట్టుగా తెలుస్తోంది. సచివాలయం సైతం గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకుని వచ్చి సిబ్బంది సర్దుబాటు పైన కసరత్తులు అయితే ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయండి. సో ఇవన్నీ పూర్తయిన తర్వాతనే ఏ సంఖ్య మేరకు వాలంటీర్లు అవసరము, ఏ సేవలకు వినియోగించుకోవాలనే అంశంపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కల్పిస్తుంది. సో మొత్తానికి మునుపటిలాగా సచివాలయాలను కూడా సో ఈ విధంగా తగ్గిస్తూ వస్తున్నారండి. గ్రామానికి 2 చొప్పున ఉన్న వాటిని సో రెండింటిని కొట్టేసి ఒకటి అంటే ఒక సచివాలయమే ఉండేలా చూస్తున్నారు. ఈ మేరకు సిబ్బందిని కూడా అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు సచివాలయ సిబ్బందిని. ఇవంతా అయిపోయిన తర్వాత, కసరత్తు పూర్తయిన తర్వాత వాలంటీర్లు అవసరం మేరకు తీసుకునే అవకాశం ఉండొచ్చు అని అయితే అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి. కానీ పూర్తి స్థాయిలో వాలంటీర్లను అయితే తీసుకునే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయండి. సో మొత్తానికి ప్రభుత్వం అయితే వాలంటీర్ల అంశం ఇక మళ్ళీ ఇంకా ఒక 5 నెలల తర్వాతే ఏమైనా చూడాల్సి అయితే ఉందండి. సో అంతవరకు వాలంటీర్ల నిర్ణయం తీసుకునే దానికి కూడా ప్రభుత్వం అయితే ఎక్కడా కూడా ఈ బడ్జెట్లో వాలంటీర్ల కోసం అయితే ఏమీ వినిపించలేదన్నమాట. సో వాలంటీర్ల ప్రస్తావన అయితే బడ్జెట్లో రాలేదనే చెప్పాలి ఫ్రెండ్స్.